నరసింహాచార్య గారికి ధన్యవాదాలు. తిరుపతి కార్పొరేషన్ ఇరవై ఐదవ వార్డు కార్పొరేటర్ నరసింహాచారి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే నిన్న దినమున నేను పెట్టినటువంటి ఒక video, RC road under bridge కింద నెయిల్స్ అన్నీ బయటకు వచ్చి వాహనదారులకి చాలా ఇబ్బందిగా ఉంది అని నేను పెట్టినటువంటి పోస్ట్కి ఆయన స్పందించి ఈరోజు ఉదయం ఆయనే ఒక సుత్తెత్తుకొని వెళ్ళి వాటిని అన్నింటినీ తొలగించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఒక కార్పొరేటర్గా ఉంటూ ఈ విధంగా పని చేయడం, అది ఆయన వార్డు కిందకే రావడంతో వాళ్ళ ప్రజలు బాగుండాలి అని ఆయన కష్టపడినటువంటి తీరు అభినందించాల్సిందే ఖచ్చితంగా. మరొక్కసారి నేను అన్నకు నేను అభినందనలు తెలుపుతున్నా, ధన్యవాదాలు తెలుపుతున్నా. నా వీడియోకి స్పందించి పని చేసేందుకు ధన్యవాదాలు. ఆయన చేసిన పనికి అభినందనలు. ఈ విధంగా ఉండాలి ప్రతి కార్పొరేటర్. ఒక కార్పొరేటరే కాదండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలి. ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటే, మన ఊరు అనుకుంటే, మనది అనుకుంటే ఎటువంటి సమస్యలు మనకు ఉండవు. ఎవరు కూడా ప్రమాదాలు బారిన పడే అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండొచ్చు. దయచేసి బాధ్యత తీసుకోండి ప్రజలు. మన వంతు బాధ్యత మనం కూడా పాటిద్దాం. మన ఊరు శుభ్రంగా ఉండాలి అంటే, మన ప్రజలు మనతో ఉన్న వాళ్ళు బాగుండాలంటే మన వంతు బాధ్యత మనం కూడా పాటించాలి. మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే. నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. గోవింద గోవింద.